Hello dear English lovers, how you all doing? I'm back with another session. మరి ఎంతో ఇంపార్టెంట్ వొకాబులరీ నేర్చుకుంటూ వచ్చాం. ప్రీవియస్ సెషన్లో చూసాం కదా వొకాబ్ ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది. ఏమండి, ఎంత బాగా మాట్లాడే వాళ్ళమైనా సరే మధ్య మధ్యలో we take pauses. Pauses ఎందుకు వస్తాయి? Because of lack of vocabulary. ఆ టైంలో ఆ పర్టికులర్ వర్డ్ గుర్తుకు రాక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా మనకి వొకాబ్ రావడం చాలా ఇంపార్టెంట్. సో ఆ వొకాబ్ తీసుకెళ్ళి సెంటెన్సెస్లో అప్లై చేయడం, సెంటెన్సెస్ నుంచి స్టోరీస్లో డే టు డే లైఫ్లో అప్లై చేయడం మనం ఈ క్లాస్లో చూడబోతున్నాం. ఏమండి, వొకాబ్ సెంటెన్సెస్ ఎక్కడైనా దొరుకుతాయి, వాటిల్ని తీసుకెళ్ళి అప్లై చేసి డే టు డే లైఫ్లో అప్లికేషనే కదా మన class speciality. So let's dive into our session. అయితే క్లాస్ స్టార్ట్ చేసే ముందు ఏం చేద్దామంటే, let's start with a wonderful quotation. మరి చాలా సందర్భాల్లో లైఫ్లో డిమోటివేట్ అయిపోతూ ఉంటాం. సో అలాంటి సందర్భాల్లో ఒక మాట మనిషిని మారుస్తుంది కదా. అలాంటి ఒక అద్భుతమైన మాట చూద్దాం చూడండి. ఏంటంటే, మనం చాలా సందర్భాల్లో ఏం చేస్తాము, మన బ్లెస్సింగ్స్ లైక్ మన బ్లెస్సింగ్స్ని కౌంట్ చేసుకోం, కానీ మనం ఎంతసేపటికి ఏం చూస్తూ ఉంటామంటే మనకి ఏదైతే లేదో వాటిల్ని కౌంట్ చేసుకుంటాం. అందుకే ఒక అద్భుతమైన సేయింగ్ ఉంది, ఏమని? Count your blessings, not your problems. ప్రాబ్లమ్స్ని count చేసుకుంటూ పోతే చిన్న విషయం కూడా మనకి ప్రాబ్లంగానే కనిపిస్తుందండి. అరే నేను పొట్టిగా ఉన్నాను, అదే పెద్ద ప్రాబ్లం అని ఫీల్ అవుతూ ఉంటాం. నాకు పెద్ద పొడవు జుట్టు లేదు, అదే ప్రాబ్లంగా ఫీల్ అయిపోతూ ఉంటాం. నాకు జాబ్ లేదు, ఇలా ప్రతి విషయంలో మన ప్రాబ్లమ్స్నే కౌంట్ చేసుకుంటా ఉంటే మన బ్లెస్సింగ్స్ని ఎప్పుడండి కౌంట్ చేసుకునేది? ఇదిగో ఊపిరాడుతుంది, ఇదిగో చాలామంది ఈ క్షణం బ్రతికి లేరండి. చాలామంది ఈ క్షణం రెండు కాళ్ళు రెండు చేతులు ఇంత అద్భుతమైన బాడీతో ఈ విధంగా లేకుండా ఎంతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో ఉన్నారు. కానీ మనందరికీ అవన్నీ బ్లెస్సింగ్స్ కదా. సో రెండు చేతులు పనిచేస్తున్నాయి, గుండె కొట్టుకుంటోంది, హ్యాపీగా ఉన్నాము, అంతో ఇంతో శుభ్రంగా తింటూ హ్యాపీగా బ్రతుకుతున్నాం. So count your blessings. మన బ్లెస్సింగ్స్ని కౌంట్ చేసుకున్న రోజంట ఖచ్చితంగా ఈ నేచర్కి మనం వాల్యూ ఇస్తున్నట్టండి. కాబట్టి బ్లెస్సింగ్స్ని కౌంట్ చేసుకో, నీ ప్రాబ్లమ్స్ని కాదు. ప్రాబ్లమ్స్ని కౌంట్ చేసుకుంటూ పోతే నిరుత్సాహం వచ్చేస్తుంది. So friends, with this wonderful quote let's dive into our session. Start చేసే ముందు ఒక అద్భుతమైన టంగ్ ట్విస్టర్తో స్టార్ట్ చేద్దాం. చాలా రోజులు అవుతోంది ప్రాక్టీస్ చేసి. చూడండి, భాష నేర్చుకునే క్రమంలో నాలుక కొత్త వర్డ్స్కి తిరగడం చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ నాలుక తిరిగే ఒక ఎక్సర్సైజ్ ఏంటి? Tongue twister. ఈ రోజు మన tongue twister specific Pacific. Specific Pacific, Pacific Ocean. So specific particular, specific Pacific, specific Pacific అనండి నాతో. Specific Pacific, specific Pacific. Okay, 5 times ఆపకుండా పలకాలి. Try it.
Okay then. So friends చూడండి, as you can see me, ఉక్కబోస్తోందండి, చాలా విపరీతమైన చెమటగా ఉంది, చాలా ఎండగా ఉంది. ఈ ఇయర్ ఇంకా ఎక్కువ ఉంటుందంట. సి, ఇలా ఉక్కపోస్తోంది, చాలా వేడిగా ఉంది, ఓకే తడిచిపోతున్నాను చెమటతో, ఇట్లా చాలా సందర్భాల్లో మనం ఇలాంటి వర్డింగ్స్ యూజ్ చేయాలి. సపోజ్ మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ English మాట్లాడుతున్నారు, ఉక్కపోస్తోంది అనే వర్డ్ తెలియలే మీకు. Okay, oh my God it's ఇలా అంటున్నాం. ఇప్పుడు ఉక్కపోస్తోంది అని చెప్పాలంటే ఆ వర్డ్ తెలియక ఏం చేస్తున్నాము? పాజ్ తీసుకుంటాం, లేదా వెంటనే తెలుగులోకి స్విచ్ అయిపోతున్నాం. అంటే అక్కడ ఎందుకు ఆగింది? వొకాబ్ తెలియక. చూడండి, నిజంగా ఉక్కపోస్తుంది. వొకాబ్ నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అలాంటి కొన్ని వొకాబులరీ చూద్దాం. ఈరోజు మన క్లాస్లో మనం ఏం చూడబోతున్నామంటే సమ్మర్ రిలేటెడ్ వొకాబ్. ఈ ఎండ గురించి వీటన్నిటి రిలేటెడ్ సమ్మర్ రిలేటెడ్ వొకాబ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చూడండి, summer related. See first one, ఏమండి బయట చాలా ఎండగా ఉందండి, చాలా వేడిగా ఉంది, ఎండగా ఉంది అని చెప్తూ ఉంటాం. అప్పుడు ఏం చెప్పాలి? సన్నీ. సన్నీ. పిల్లలు చెప్తా ఉంటారు, నేను బయటికి వెళ్ళి ఆడతాను, హాలిడేస్ వచ్చేసాయి కదా, they just want to play outside, okay, they just want to play in the sun. So అప్పుడు మనం చెప్పాలి, ఎండలో ఆడద్రా, బయట చాలా వేడిగా ఉంది, బయట చాలా ఎండగా ఉంది అని చెప్పాలి. ఎండగా ఉంది అన్నప్పుడు ఏం చెప్పాలి? Sunny. It's sunny outside, don't go, only go in the evenings, only evenings మాత్రమే బయటికి వెళ్ళి ఆడుకో. It's sunny, ఎండగా ఉంది. అబ్బా చాలా వేడిగా ఉందండి ఇక్కడ, చాలా వేడిగా ఉంది అంటే it's very hot. ఈ హాట్ యొక్క తీవ్రత పెరిగిందనుకో, ఎక్స్ట్రీమ్లీ హాట్, హాట్ వేడిగా ఉంది, బాగా ఎక్కువ వేడిగా ఉంది అని చెప్పినప్పుడు there is another word for it. తీవ్రమైన వేడికి ఏం చెప్తూ ఉంటామనంటే it's boiling. It's boiling. Boiling అంటే విపరీతమైన వేడి అని చెప్పచ్చు. లేదు ఇంకా ఇంకొక రకంగా ఎలా చెప్తాము అని అంటే scorching. It's scorching outside today, the sun is scorching like anything, it's a scorching sun. అంటే విపరీతమైన వేడి గురించి చెప్పేటప్పుడు హాట్ అంటే వేడి, దానికి ఇంకొంచెం boiling, scorching. Okay, try using this. ఈ సమ్మర్లో మీరు యూజ్ చేయాల్సిన వొకాబ్. నా ఇప్పుడు చూడండి, గాలిలో తేమ ఉంటుంది. సో ఆ గాలిలో తేమను ఏమంటామంటే చాలా తేమగా ఉందండి, దానివల్ల స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది బాడీ అంతా. దాన్ని ఏమంటామంటే హ్యూమిడిటీ అంటాం. చాలా హ్యూమిడ్గా ఉంది వాతావరణం, దాని నుంచి వచ్చేదాన్ని హ్యూమిడిటీ. హ్యూమిడిటీ అంటే గాలిలో ఉన్న ఆ తడి, ఆ తేమను ఏమంటాము? హ్యూమిడ్, హ్యూమిడిటీ అని చెప్పచ్చు. సో నెక్స్ట్ ఆ హ్యూమిడిటీ వల్ల స్టిక్కీ స్టిక్కీగా అనిపించడం, లేదు బాగా చెమట పట్టేస్తోంది అని చెప్పాలి. స్వెట్. స్వెట్ అంటే చెమట, స్వెట్టింగ్ బాగా చెమట పట్టడం, పట్టడం, చెమటగా ఉండడం, దాన్ని ఏమంటాం? స్వెట్టింగ్ అంటాం. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు స్వెట్టింగ్ కాస్త ఇప్పుడు నెక్స్ట్ ఇంకొంచెం ఒకే చూద్దాం చూడండి. స్వెట్టింగ్ తర్వాత ఏం చెప్పాలి అని అంటే స్వెట్ వచ్చేసి వచ్చేసి బాగా ఉక్కుపోతగా ఉందండి, చాలా ఉక్కుపోసేస్తోంది అని అంటాం. ఉక్కపోతగా ఉండడాన్ని ఏమంటాం? సల్ట్రీ.
Or you can use sweltering. Sultry, sweltering. It's sweltering like anything. Like anything అనే ఫ్రేజ్ ఎప్పుడు చెప్తాం? దానికంటే మించి అసలు లేదు, విపరీతంగా అని చెప్పినప్పుడు it's sweating like anything, it's sweltering like anything, చాలా ఉక్కపోతగా ఉంది. ప్రొఫ్యూజ్లీ, ప్రొఫ్యూజ్లీ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం? తీవ్రంగా, తీవ్రంగా, తీవ్రంగా చెమట పట్టేస్తుందండి అని చెప్పాలి. It's profusely sweating. Okay, so అలా తీవ్రంగా ఎక్కువగా అన్నప్పుడు మనం ప్రొఫ్యూజ్లీ అనేది యూజ్ చేస్తాం. బయట ఎండ వల్ల విపరీతమైన వడగాల్పులు వచ్చేస్తూ ఉంటాయి. వడగాలులు రావటం, వడగాల్పు రావడం, ఇలాంటి దాన్ని వడగాల్పుని ఏమంటాము? హీట్ వేవ్, హీట్ వేవ్ అంటాం. మరి బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వడదెబ్బ తగులుతూ ఉంటుంది. మరి వడదెబ్బని ఏమనాలి? Sun stroke. Okay, so I went out in the afternoon and the sun stroke hit me. Okay, sun stroke hit me అంటే నాకు వడదెబ్బ తగిలింది అని చెప్పినప్పుడు సన్ స్ట్రోక్ హిట్ మీ అని చెప్తాం. నెక్స్ట్, సో అలా సన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మైకం వస్తుంది, కళ్ళు తిరుగుతూ ఉంటాయి, దాన్ని ఏమనాలి? డిజీ are dizziness. చూడండి, ఇక్కడ నేను రాసినవి ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లో రాశాను అదే పనిగా. బయట ఎండగా ఉంది, వేడిగా ఉంది. వేడిగా ఉందనడానికి విపరీతమైన వేడికి రెండు మూడు వర్డ్స్ చూసాము. తర్వాత ఉక్కపోతగా ఉంది, తర్వాత చెమటలు పడుతున్నాయి. ఇవన్నీ ఒక ఆర్డర్లో తీసుకొచ్చాను. మీరు కూడా ఇలాగే గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. అక్కడ ఒక వర్డ్, అక్కడ ఒక వర్డ్ నేర్చుకుంటే గుర్తుండదు. అందుకే నేను ఒక ఆర్డర్లో తీసుకొచ్చా మీ మైండ్ని ట్యూన్ చేయడానికి. మీరు కూడా ఇలాగే ఇలా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. బయటికి వెళ్ళాను, మా మమ్మీ చెప్పినా వినలేదు, సో బయటికి వెళ్ళాను, వడగాల్పులో హీట్ వేవ్, సో నాకు వడదెబ్బ తగిలింది, సన్ స్ట్రోక్. ఇలా ఒక కథలాగా అల్లుకుంటూ మైండ్లో గుర్తుపెట్టుకోండి, ఈజీగా వచ్చేస్తుంది ఆర్డర్. సో సన్ స్ట్రోక్, వడదెబ్బ, దానివల్ల వచ్చేదేంటి? కళ్ళు తిరగడం, మైకం రావడం, డిజీ are dizziness. తర్వాత ఏమొస్తుంది? దప్పిక అవుతుంది. దప్పిక అవడాన్ని ఏమంటాం? థర్స్టీ. అబ్బా నాకు చాలా దప్పికగా ఉంది, I'm thirsty. Okay, so next మరి దప్పిక అయింది, దప్పిక తీర్చడాన్ని ఏమంటామండి? దప్పిక తీర్చడాన్ని క్వెంచ్ అంటాం. To quench our thirst, quench thirst అంటే దప్పిక తీర్చుకోవడం. మరి బాగా దప్పిక అయిపోతుంది, ఒంట్లో ఉన్న నీటి శాతం తగ్గిపోతూ ఉండడాన్ని ఏమంటాము? డీహైడ్రేట్ అంటాం. వినే ఉంటారు, చాలా సందర్భాల్లో అంటూ ఉంటాం, అబ్బబ్బా డీహైడ్రేట్ అయిపోయాను, ఆడి ఆడి, లేకుంటే ఎండలో ఎండి ఎండి ఇప్పుడు ఏమైపోయాను, డీహైడ్రేట్. సో ఒంటిలో నీటి శాతం తగ్గిపోవడాన్ని డీహైడ్రేట్ అంటాం. మరి డ్రైయింగ్ అప్, ఎండిపోవడం. ఎండిపోవడం, అబ్బా విపరీతమైన ఎండగా ఉంది, ఎండిపోతున్నామండి బయట అంటే we are drying up. Okay, so అర్థమైందా? ఇవన్నీ కొంచెం వొకాబ్. ఈ వొకాబ్ యూస్ చేసి చూడండి, మళ్ళీ చెప్తున్నా, వర్డ్స్ నేర్చుకున్నాం, దాన్ని సెంటెన్సెస్లో అలా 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 అప్లై చేస్తున్నాం, మీరు చేయగలుగుతారు.
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఏంటి? నేర్చుకున్న వర్డ్స్ని, సెంటెన్సెస్ని తీసుకొచ్చి కథలో అంటే డే టు డే లైఫ్లో అప్లై చేయటం. Application is the key, అవును కదా? అదే కింగ్. సో ఇప్పుడు ఆ అప్లికేషన్ ఒకసారి చూద్దాం చూడండి. జస్ట్ నేర్చుకుంటే సరిపోతుందా? అంటే తెలుసుకుంటే సరిపోతుందా? కాదు, వాటిల్ని అప్లై చేయాలి. ఇప్పుడు ఒక్కసారి చూడండి. Now will see. నేను మీకోసం ఒక చిన్న కథలాగా రాశానండి. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నదంతా ఉపయోగించి ఓ చిన్న కథ రాశాను చూడండి ఒకసారి. See, last Sunday was a sunny and hot day. నాతో పాటు మీరు కూడా చెప్పండి, repeat after me. Last Sunday was a sunny and hot day. మళ్ళా లాస్ట్ సండే చాలా ఎండగా వేడిగా ఉంది. నాతో పాటు come on. Last Sunday was a sunny and hot day. ఇలా నోటితో అంటూ ఉంటేనే వస్తుందండి. జస్ట్ చూస్తాను చదువుతాను రాదు. ఇమిటేట్ చేయండి. Shadowing technique very important. వినాలి పలకాలి, వినాలి పలకాలి. ఒకసారి పలకండి. లాస్ట్ సండే చాలా వేడిగా ఎండగా ఉండింది. Last Sunday was a sunny and hot day. చాలా ఎండగా వేడిగా ఉండింది. And humidity made us feel sticky. Humidity అంటే బయట ఉన్న తేమ మేము చాలా స్టిక్కీ స్టిక్కీగా అయిపోయేలా చేసింది. మేము అలా ఫీల్ అయ్యేలా చేసిందంటే మేడ్ అస్ ఫీల్. ఇప్పుడు ఈ ఫ్రేజ్ నేర్చుకున్నారా? ఇంకా నెక్స్ట్ టైం ఇంకెక్కడైనా అప్లై చేయండి దీన్ని. Okay, humidity made us feel sticky. Humidity made us feel sticky. మళ్ళా last Sunday was a sunny and hot day. Humidity made us feel sticky. Humidity స్టిక్కీగా చేసింది. Next, there was a heat wave warning in our home town. మా హోమ్ టౌన్లో హీట్ వేవ్ వడగాల్పులు ఉన్నాయి, బయటికి వెళ్ళొద్దు అనే వార్నింగ్ అందరికీ ఇచ్చారు. సో అప్పుడు ఏం చెప్పాలి? There was a heat wave warning in our home town. Home town అంటే సొంత ఊరు, మన ఊరు. So there was a heat wave warning in our home town. పలకండి నాతో పాటు. సో ఎండగా వేడిగా ఉందంట, దానివల్ల ఏమైతుంది? హ్యూమిడిటీ వల్ల స్టిక్కీ స్టిక్కీగా ఉండిందంట. సో బయటికి వెళ్ళొద్దని హీట్ వేవ్ వార్నింగ్ ఇచ్చారంట. Next, so my mother told me not to go out. మా మమ్మీ నన్ను బయటికి వెళ్ళొద్దని చెప్పింది. సి, ఇక్కడ మీరు ఓన్లీ దీని గురించి నేర్చుకోవడం కాదు, ఈ సెంటెన్స్ నుంచి మీరు 100 సెంటెన్సులు తయారు చేయొచ్చు. Not to do something అంటే చెయ్యొద్దని. ఎవరైనా ఏదైనా పని చెయ్యొద్దని చెప్పారనుకో, అప్పుడు ఏమంటాం? Not to. అప్పుడు ఏం చెప్పాలి చూడండి. మా మమ్మీ నన్ను ఐస్ క్రీమ్స్ తినొద్దని చెప్పింది. My mother told me not to eat ice creams. Okay, so మా డాడీ నన్ను కార్ స్పీడ్గా డ్రైవ్ చేయొద్దని చెప్పారు. My father told me not to drive car fast. అర్థమవుతుందా? అంటే ఒక్క సెంటెన్స్లో నుంచి మీరు 10 సెంటెన్సులు తయారు చేయాలండి. అంటే స్ట్రక్చర్ గమనించండి. ఇలా ఈ స్ట్రక్చర్లోంచి మీరు 100 సెంటెన్సులు తయారు చేయొచ్చు. నిజంగా ఇంట్రెస్ట్ ఉండి ఫోకస్డ్గా ఉంటే you can learn multiple sentences from one sentence. Okay, ఇదే స్ట్రక్చర్ ప్యాటర్న్లో మీ సొంతగా మీరు ఎన్ని చేస్తారో చేయండి. ఓకే, ఎనీహౌ ఇక్కడికి వచ్చేద్దాం. మా మమ్మీ నాకు బయటికి వెళ్ళొద్దని చెప్పింది. బట్ వింటామా? వింటే ఇలా ఉండం, మమ్మీల మాట అస్సలు వినం. సో వినండి, మన మంచి కోసమే. అమ్మ ఏం చెప్పినా మంచి కోసమే. సో మమ్మీ మాట వింటే ఖచ్చితంగా అభివృద్ధి అవుతాం. ఎనీహావ్, సో మా మమ్మీ చెప్పింది, బట్ నేను విన్నానా? వినలేదు. But I didn't listen. అయినా కూడా మా మమ్మీ మాట వినలేదు. I went on a long ride. బయటికి లాంగ్ రైడ్కి వెళ్ళాను, సరదాగా ఫ్రెండ్స్తో బయటికి అట్లా బయటికి వెళ్ళాను. And got sun stroke. So అలా బయటికి లాంగ్ రైడ్కి వెళ్ళాను కాబట్టి ఏమైంది? వడదెబ్బ తగిలింది. ఇప్పుడు దాకా మనం నేర్చుకున్న వర్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయా మీకు? ఒక్కసారి గమనించండి. ఇదిగో సన్నీ అనేది, సన్నీ అనే వర్డ్ నేర్చుకున్నాము, హాట్ అనే వర్డ్ నేర్చుకున్నాము. అవన్నీ ఇందులో రాస్తున్నాం చూడండి ఒకసారి. హీట్ వేవ్ అనేది యూజ్ చేస్తున్నాం ఇక్కడ. And next told me not to go out and sun stroke అనేది యూజ్ చేసామా? Next, I started sweating profusely. Sweating profusely, విపరీతంగా చెమట పట్టడం మొదలైంది, విపరీతంగా చెమట రావడం మొదలైంది, నాకు ఎక్కువగా చెమట పట్టింది అని చెప్పినప్పుడు ఏం చెప్తున్నాను? I started sweating profusely and I felt dizzy. ఇదిగో మనం నేర్చుకున్న వొకాబ్ అంతా అప్లై చేస్తున్నాను చూడండి. Because of dehydration. Dehydration అంటే ఒంటిలో నీళ్లు లేకపోవడం వల్ల, సో డీహైడ్రేషన్ అయ్యాను. గమనిస్తున్నారా? My mother told me not to go out, but I did not listen. ఆమె మాట వినలేదు. ఏం చేసా? I went on a long ride. చాలా దూర ప్రయాణం వెళ్ళాను మా మమ్మీకి చెప్పకుండా. And got sun stroke. దానివల్ల వడదెబ్బ తగిలింది. I started sweating profusely. విపరీతమైన చెమట రావడం మొదలైంది. I felt dizzy. కళ్ళు తిరగడం మొదలయ్యాయి. ఎందుకు? Because of dehydration. ఆ చెమటకి ఆ వేడికి నీళ్ళు అయిపోయి డీహైడ్రేట్ అయిపోయాను. And now I was extremely thirsty and tired. Thirsty, దప్పికగా ఉండడం, అన్నీ అప్లై చేస్తున్నాను చూడండి. థర్స్టీగా ఉండింది, టయర్డ్ అయిపోయాను. ఆఫ్టర్ కమింగ్ హోమ్, ఇంటికి వచ్చిన తర్వాత I drank cold water and lemon juice. దేనికి? To quench my thirst. Quench, దప్పిక తీర్చుకోవడం వచ్చిందా? క్వెంచ్, క్వెంచ్డ్, క్వెంచ్డ్, క్వెంచింగ్, దప్పిక తీర్చుకొనుట. సో దప్పిక తీర్చుకోవడానికి నీళ్లు, లెమన్ జ్యూస్ తాగాను. Okay, the weather was so sultry. తర్వాత వెదర్ ఎలా ఉంది? ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా సల్ట్రీ, ఉక్కపోతగా ఉండింది. I couldn't even sleep properly at night. So ఈ ఉక్కపోతకి రాత్రి ప్రశాంతంగా నిద్ర కూడా పోలేకపోయాను. సో నెక్స్ట్ ఏం జరిగింది? The next day I noticed sun tanning. Sun tanning అంటే ట్యాన్ అయిపోతావండి బయటికి వెళ్తే అంటారు. ట్యాన్ అయిపోవడం అంటే ఏంటి? నల్లగా అయిపోవడం. ఓకే, వడగాల్పు వల్ల బయట వచ్చిన ఈ వేడి వల్ల మచ్చలు పడిపోతాయి, నల్లగా అయిపోతాం. దాన్ని సన్ ట్యానింగ్ అంటాం. సో నెక్స్ట్ డే నా ముఖం అంతా మచ్చలు లేకుంటే నల్లగా అయిపోవడం గమనించాను. My mom scolded me like anything. అస్సలు మా మమ్మీ విపరీతంగా తిట్టేశారు నన్ను.
అర్థమవుతుందా? సో ఇదంతా ఇక్కడ నేను మీకోసం రాసిన పని మీకు అర్థమవుతుందండి? శ్రమ అర్థమవుతుందా? దయచేసి ఈ శ్రమని గుర్తిస్తే జస్ట్ మీరు మాత్రమే నేర్చుకోకుండా ఇది మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా నేర్చుకోవడానికి హెల్ప్ చేయండి. And at the same time, whatever you learn here, try to put it in the comment section. Comment సెక్షన్లో ఒక్కసారి ఏం నేర్చుకున్నారో కొత్త వర్డ్స్ కానీ, లేకుంటే మీరు కొన్ని సెంటెన్సెస్ మేక్ చేసి కానీ కింద పెడితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. And at the same time నాకు కూడా ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి బూస్టప్గా, మోటివేషన్గా ఉంటుంది. After all, I'm also human being కదా, నాకు కూడా కొంచెం మోటివేషన్ కావాలిగా. సో అలా మోటివేషన్ ఎవరిస్తారండి? మీరే ఇవ్వాల్సింది. మీకు నేను, నాకు మీరు, మనమే మోటివేట్ చేసుకోవాలి. సో మీకోసం ఎంత ఇబ్బందులో ఉన్నా సరే, లేట్ అయినా కూడా ఏదో ఒక రకంగా, you don't believe అండి, now the time is 11:10 in the night. Night 11:10 అయింది. Now I'm making video. See, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, but still I'm telling you as I'm sweating my blood. Okay, so ఇంతలాగా నేను కష్టపడుతున్నందుకు please, I'm expecting only one thing from you. You just share this video with your friends and at the same time show your support. Okay, me support తెలియజేసి సో కింద కమెంట్స్లో మీరు ఏం నేర్చుకున్నారు, ఎలా ఫీల్ అయ్యారు కనుక నాకు తెలియజేస్తే it will be a boost up. And at the same time online offline classes కోసం అయితే ఈ కింద నెంబర్స్ ఉన్నాయి, just call those numbers. And ఇప్పుడు మీ టర్న్ ఏంటి? ఇదంతా ఈ కథ మీరు నోటితో పలకండి, కుదిరితే రాయండి కింద, నేను చూస్తాను. So friends, this brings me to the end of this session. ఈ సెషన్ ఎండ్కి వచ్చేసాం. This is all from my end. Video lengthy అయిపోతుంది, I know. Lengthy అయిపోతే మీరు చూడని కూడా చూడట్లేదండి. సో మనకి అన్నీ ఇన్స్టెంట్గా వచ్చేయాలండి, జస్ట్ లైక్ that వచ్చేసేయాలి. కష్టపడట్లేదు. కష్టపడకపోతే కష్టం అండి, కష్టపడకపోతే ఏది రాదు. So you have to work hard for it. 8 మినిట్సే కావాలి, 10 మినిట్సే కావాలి. నేను ఎంత కష్టపడితే ఇన్ని మినిట్స్ వచ్చిందో ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ నేను గ్యాదర్ చేసుకొని రాసుకొని ఇలా తీసుకురావడానికి it requires a lot of effort. Okay, so hope you will understand this. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, సపోర్ట్ చేస్తారని భావిస్తూ, టేక్ కేర్.